మేడం ఏం చేస్తున్నారు మేడం?
Hi everyone, welcome back అండి. Welcome to Madhu collection. So beautiful collections అయితే వచ్చేసినాయండి. ఏం కలెక్షన్స్ అంటే నేను క్లియర్గా చూపిస్తాను. ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుందండి. ఎన్ని కలర్స్ అంటే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు కలర్లు అయితే వచ్చేసినాయి. అండ్ ఎంత మంచి పీస్ అంటే అంత మంచి పీస్ ఇది. చాలా వెయిటింగ్ that. మీకు ఇందులో కలర్స్ కూడా వచ్చేసినాయి. నేను వేర్ చేసి చూపిస్తాను. కలర్స్ అయితే చాలా అంటే చాలా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. దీంట్లో మంచి వైలెట్ కలర్ నేను వేర్ చేసింది. So violet and white combination and colours కూడా క్లియర్గా చూడండి. గుండి total white with beautiful ear tops and white and green colour combination and green and white colour combination, mint green and white colour combination. And ఇది వచ్చేసి బేబీ పింక్ అండి. బేబీ పింక్కి white colour combination, especially violet colour stone. ఇది మీకు బ్లాక్ లాగా కనిపిస్తున్నాం కానీ ఇది వైలెట్ కలరు. అండ్ మంచి పీసులు అనమాట. స్టాక్ అయితే లిమిటెడ్గా వచ్చిందండి. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అలాగే ఈ కలెక్షన్ ఎలా ఉంది ఏంటి అనేది కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మన ఇన్స్టా పేజ్ని ఫాలో అవ్వండి, యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా అండి? Thank you so much.